మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. సమసిన హెచ్సిఏ వివాదం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మూడో పేజీలోని వార్త ఇది. మినహాయింపులు లేవు, ప్రతీకార సుంకాలకు వేలైంది, అన్ని దేశాలపైన విధిస్తాం అంటూ ట్రంప్ చెప్పుకొని వస్తున్నారు. మొత్తం మీద అధ్యక్షుడు ట్రంప్ దీనిపై నేడు ఒక ప్రకటన చేస్తారు. మా వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ 100% సుంకాలు కెనడా, జపాన్, EU దేశాలు భారీగా విధిస్తున్నాయి. తీవ్ర పదజాలంతో ధ్వజమెత్తిన వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ, నా వ్యూహం సరైనదే, సుంకాన్ని EU 2.5% తగ్గింది, భారత్ కూడా సిద్ధమైంది, మరిన్ని దేశాలు ఇదే దారిలో అంటూ ట్రంప్ చెప్పుకుని వస్తున్నాడు. మొత్తం మీద మినహాయింపులు లేవు, ఏం లేవు, అన్ని దేశాల వాళ్లకు ట్యాక్స్ విధించాల్సిందే అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మార్కెట్లో ట్రంప్ సుంకంపం, భారీ నష్టాలతో 2025-26 ఆర్థిక సంవత్సర ప్రారంభం. సెనెక్స్ 1390 పాయింట్లు పతనం, 23,200 దిగువ స్థాయికి జారిన నిఫ్టీ, రూపాయలు 3.44 లక్షల కోట్ల సంపద ఊఫ్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. 11వ పేజీలోని వార్త ఇది. ఆ భూములు సర్కారివే, వాటిపై పూర్తి చట్టబద్ధమైన హక్కులు మాకే అంటూ నిన్న విలేకరుల సమావేశంలో మొత్తం మీద అక్కడ 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూములకు సంబంధించినంత వరకు అక్కడ ఆ యూనివర్సిటీ మాది అని అంటున్నది. మొత్తం యూనివర్సిటీది కాదు, అది మాది, అది సర్కార్ భూములు, పూర్తి హక్కు మాకే ఉంది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. చలో హెచ్సియు ఉద్రిక్తం, నిరసనలను అడ్డుకున్న పోలీసులు, ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అరెస్టు, బీజేపీ ఎల్పీ నేత ఏలేటి గృహ నిర్బంధం, హెచ్సియు అక్రమాలను అడ్డుకోండి, పచ్చని అడవి భూములను రక్షించండి, కేంద్ర విద్యా పర్యావరణ మంత్రులకు తెలంగాణ బీజేపీ మంత్రుల వినతి. అర్ధరాత్రులు కబ్జాలు దుర్మార్గం కిషన్ రెడ్డి, సర్కార్ కోర్టు ధిక్కరణ బండి సంజయ్, ప్రజలను హింసించే పాలన కేటీఆర్, కంచ గచ్చిబౌలి భూములపై హైకోర్టులో పీల్, నేడు విచారణ. ఆ భూములు యూనివర్సిటీ స్వాధీనంలోనే ఉన్నాయా? సర్వే నెంబర్ 36, 37లో ఉన్నదెంత, పంచిందెంత అంటూ 13వ పేజీలో వార్త ఇది. అక్కడ అభివృద్ధితో పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పన, 400 ఎకరాల సుదీర్ఘ చర్చల్లో ప్రభుత్వ స్పష్టీకరణ, మంత్రులు పర్యావరణవేత్తలతో ముఖ్యమంత్రి సమీక్ష. అడవి అనగల అర్హతలన్నీ ఆ భూములకున్నాయి, యథార్థంగా ఉంచాలి. హెచ్సియు పర్యావరణవేత్తలు యూనివర్సిటీ ఇంచు భూమిని ప్రభుత్వం గుంజుకోలేదు, కొంతమంది కోసం రాష్ట్ర సంపదను తాకట్టు పెట్టాం భట్టి. బీఆర్ఎస్ హయాంలో ఆ భూములపై కుట్ర పొంగులేటి. వర్సిటీ భూములకు టైటిల్ డీడ్ యోచన శ్రీధర్ బాబు. 42% ఆమోదం కోసం నేడు ఢిల్లీలో బీసీల గర్జన. హాజరు కానున్న రాహుల్, రేవంత్, అఖిలేష్, కనిమొళి, అసద్ ఢిల్లీకి చేరుకున్న ముఖ్యమంత్రి మంత్రులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద 42% బీసీ ఆమోదం, నేడు ఢిల్లీలో బీసీ గర్జన అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి 400 ఎకరాల్లో భూములు చదును చేసి మొత్తం మీద అక్కడ సిటీని నిర్మించబోతున్నది సర్కారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. హెచ్సియులో మొత్తం మీద వాతావరణం అంతా విద్యార్థులు మొత్తం మీద ఉగ్ర రూపం దాలుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు సర్కారు ఈ భూములు మావి అని అంటారు, ఇంకోవైపు హెచ్సియు సంబంధించిన భూములు అంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు ఉన్నాయి అంటూ ఆ భూములు ఉన్నాయి అంటూ ఒకవైపు విద్యార్థులు ఆ భూమిని మొత్తం మీద సర్కారుకు ఇవ్వము, ఇది కాలేజీకి సంబంధించిన అంటే యూనివర్సిటీకి సంబంధించిన భూములు అంటూ విద్యార్థులు మొత్తం మీద పెద్ద ఎత్తుననే నిరసన చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అక్రమ వంధీకరణకు రెక్కలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 200 కోట్ల ప్రభుత్వ భూమి కొల్లగొట్టే ప్లాన్. ఇక్కడ మొత్తం మ్యాప్ చూపిస్తుంది చూడండి. సన్న బియ్యం సంబరం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పంపిణీ. ఉదయం నుంచే బారులు తీరిన లబ్ధిదారులు. తొలి రోజు బియ్యం తీసుకున్న 8.30 లక్షల మంది. 18,000 మెట్రిక్ టన్నుల బియ్యం అందజేత. పలు చోట్ల పాల్గొన్న ప్రజాప్రతినిధులు. రేషన్ షాపులకు చేరిన 1,00,000 టన్నుల బియ్యం, మరో 2 రోజుల్లో మిగిలిన బియ్యం సరఫరా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సన్నాలకు సై, ఈ ఖరీఫ్తో 50 లక్షల ఎకరాలు దాటే అవకాశం. సన్న రకాలపై రైతుల ఆసక్తి. సన్న బియ్యం పంపిణీ ప్రారంభంతో మరిన్ని ధీమా అంటూ 12వ పేజీలోని వార్త ఇది. వక్ఫ్పై డి అంటే డి, నేడు లోక్సభలో బిల్లు చర్చకు 8 గంటలు కేటాయింపు. బీఎస్సీ నుంచి ప్రతిపక్షాలు వాకౌట్. మైనార్టీల్లో అనవసర భయాలు సృష్టిస్తున్నారన్న మంత్రి రిజిజు. బిల్లు రాజ్యాంగం విరుద్ధమని సభలోనే చెబుతా ఓవైసీ. ఎంపీలకు బీజేపీ కాంగ్రెస్ విప్ జారీ. బిల్లులపై మద్దతుకు నితీష్ షరతులు. వక్ఫ్ బోర్డు బిల్లులకు టీడీపీ మద్దతు. పార్టీ సూచించిన సవరణలకు ఆమోదం నేపథ్యంలో నిర్ణయం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. విదేశీ యువతిపై అత్యాచారం, హైదరాబాద్ లో దారుణం అంటూ 14వ పేజీలోని వార్త ఇది. చైనాలో ఎగిరే 2వ పేజీలోని వార్త ఇది.
900 ఔషధాల ధరల పెంపు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ రెండో పేజీలోని వార్త. ఎల్ఆర్ఎస్ పొడిగింపు అంటూ 12వ పేజీలోని వార్త. బర్డ్ ఫ్లూతో ఏపీలో 2 ఏళ్ల చిన్నారి మృతి అంటూ 14వ పేజీలోని వార్త ఇది. బుల్డోజర్ న్యాయం మానవీయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇది రెండో పేజీలోని వార్త. కేఎన్ఎన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.